హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఏంటా ఇవి చూపిస్తున్నారు పద్మగారు అని అనుకుంటున్నారా? ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదండి. అది కూడా నేను సంవత్సరానికి ఒక్కసారి మా తోటలో ఒకే చెట్టు ఉసిరికాయలను తీసుకొచ్చి నేను పద్మాస్ హెయిర్ ఆయిల్లో మిక్స్ చేస్తామండి. ఈ కాయల్ని చూడండి, ఇలా రెడ్డిష్గా ఉండేవి బాగా ముదరనిచ్చి అప్పుడే ఈ ఉసిరికాయల్ని మనము కోసుకొచ్చి మనం హెయిర్ ఆయిల్లో కనుక వేస్తే ఆ హెయిర్ ఆయిల్ అనేది అంత బాగా పనిచేస్తుందండి. చాలా ఐటమ్స్ వేస్తాము, కేరళ వాళ్ళతో మేము తయారు చేపిస్తామండి. అందులో ఒకే చెట్టు కాయలు మా తోటలో చెట్టు అండి. ఇదివరకు నేను ఉసిరి చెట్టు కూడా చూపించాను మా తోటలో. ఆ చెట్టు కాయలండి ఇవి. ఇంత ముదిరితే కానీ హెయిర్ ఆయిల్ అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట మనకి. కొంతమంది హెయిర్ ఆయిల్ తీసుకొని వాడుకుంటూ మాకు అందులో ఇది కలిస్తే మాకు పడదండి, ఇది వేయకుండా అది వేయకుండా అని అడుగుతున్నారండి. మీకు ఎవరికన్నా ఏదన్నా హెయిర్ ఆయిల్లో పడదు అంటే మీకు ఏ రకంగా హెయిర్ ఆయిల్ కావాలో అది మాకు చెప్తే మాకు తయారు చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు ఆ విధంగా తయారు చేపించి పంపిస్తామండి. మాకు ఏదైనా సరే కేరళ వారి చేత తయారు చేపిస్తాము మేము ఈ హెయిర్ ఆయిల్ని. అంత తాజా ఉసిరికాయల్ని వేసి తయారు చేస్తాం కాబట్టే ఈ హెయిర్ ఆయిల్ మీకు పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారండి ఈ హెయిర్ ఆయిల్ వాడుకొని పద్మాస్ హెయిర్ ఆయిల్ని. వెంటనే మీరు ఇంత తాజా హెయిర్ ఆయిల్ని తీసుకొని మీ అందమైన జుట్టుని ఊడిపోకుండా కాపాడుకోండి. లేట్ చేసే కొద్దీ మీ హెయిర్ని మీరు కోల్పోతారండి. నేను నిజంగా నిజం చెప్తున్నాను. నేను వర్జిన్ కోకోనట్ ఆయిల్ మా ఓన్ ఫ్యాక్టరీలో నుంచి తీసుకొచ్చి మీకు హెయిర్ ఆయిల్ని తయారు చేపిస్తున్నానండి. చాలామంది ఈ హెయిర్ ఆయిల్ పేరుకుంటుంది, నెయ్యిలాగా పేరుకుంటుంది కదండి. ఇది వింటర్ కదా, అలానే పేరుకుంటుందండి. వర్జిన్ కోకోనట్ ఆయిల్ అంటే ప్యూర్ అంటే అలానే ఉంటుందండి. ప్యూర్ కాకపోతేనే అది తేరుకోదన్నమాట, నెయ్యిలాగా పేరుకుంటుందన్నమాట వింటర్లో. అలాంటి హెయిర్ ఆయిల్ని మీకోసం నేను అందిస్తున్నానండి. ఈ హెయిర్ ఆయిల్ వాడుకుంటే మీకు జుట్టు నల్లబడుతుంది, తెల్ల జుట్టును రానే రానివ్వదండి. వచ్చిన తెల్ల జుట్టు కూడా మీకు గ్రేగా మారి బ్లాక్గా మారిపోతుంది. ఇది చిన్న పిల్లలు మంత్స్ బేబీ దగ్గర నుంచి ఈ హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే ఇప్పుడు మీకు ఈ హెయిర్ ఆయిల్ బాటిల్ చూపిస్తున్నాను కదా, ఈ బాటిల్ తీసేసానండి. ఇది నాకు భలే అచ్చొచ్చిన బాటిల్ అండి. కానీ ఇంతకంటే మేలు రకం జనాలు ఎక్కువగా ఇష్టపడి ఈ హెయిర్ ఆయిల్ తీసుకునేటప్పుడు నేను కొన్ని కొన్ని మార్పులు చేస్తూ ఉండాలి కాబట్టి హెయిర్ ఆయిల్ కోసం నేను ఇంకా స్ట్రాంగ్ బాటిల్ని తయారు చేపించానండి. మీరు ముందు నుంచే పిల్లల ఏజ్ నుంచే గనక చిన్నపిల్లలకి ఈ హెయిర్ ఆయిల్ కనుక అప్లై చేశారంటే వాళ్ళకి బాల నరుపని, ఇప్పుడు చిన్నపిల్లలకి కూడా జుట్టు నరుస్తుంది కదండి, అలా నరవకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, కొబ్బరి నూనె అనేది ప్యూర్ అయితే ఈ రంగులో ఎలా ఉంటుందండి వర్జిన్ కోకోనట్ ఆయిల్ అంటే.
మీరు గమనించండి. ఈ హెయిర్ ఆయిల్ వెనక ఎంతో కష్టం ఉంటుందండి మాది. అంత మంచి హెయిర్ ఆయిల్ని మీకోసం నేను అందిస్తున్నాను. మీకు హెయిర్ ఫాల్ కనుక ఉంటే 1 వీక్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి. సెకండ్ థర్డ్ వీక్ కల్లా మీకు రీగ్రోత్ కూడా కనిపిస్తుంది. Padmas hair oil కనుక వాడుకున్నారు అంటే మీకు ఇక ఏ దిగులు ఉండదండి. త్వరగా ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద నెంబర్కి. హెయిర్ ఆయిల్ని అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి.